నమస్కారం, నా పేరు దత్తు కుర్మ. గతంలో మాదిరిగానే ఈసారి కూడా జరుగుతాయని మేము అందరం భావించినాం. మాకెవరికి కూడా ఏ గ్రామాల్లో ఇంటిమేషన్ లేకుండా, ఏ మండల అధ్యక్షుని చెప్పకుండా, ఏం చేయకుండా దొంగచాటున కొంతమంది యువకులు కలిసి వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళని అధ్యక్ష పదవులు ఇవ్వడం చాలా పొరపాటు. ఇందాక మా సోదరుడు బీరప్ప చెప్పినట్టు నారాయణఖేడ్ కుర్మ సంఘం అంటే ఒక బ్రాండ్ క్రియేట్ చేసినాం. గతంలో మల్శెట్టి గారు కూడా చాలా కష్టపడ్డారు, సంజీవన్న చేసిండు, పండ్ర యాదవ్, వీళ్ళందరూ కలిసి ఒక సంఘాన్ని ఐక్యత తెచ్చి ఈరోజు ఒక మహావృక్షాన్ని తయారు చేస్తే ఆ మహావృక్షాన్ని బురగడ్డ పుష్ప నగేష్ గారు నారాయణఖేడ్లో చిచ్చుపెట్టి అతని రాజకీయ స్వలాభం కోసము అతను బతకడానికి తప్ప సంఘాన్ని వాడుతున్నాడు తప్ప ఏనాడు సంఘానికి ఏం చేసిండు పుష్ప నగేష్ గారికి నేను సూటి అడుగుతున్నా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మనము పార్టీలకు అతీతంగా మన సంఘం లోపల ప్రతి మండల అధ్యక్షులు కానీ బీజేపీల వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ప్రతి పార్టీ వాళ్ళు కూడా మన కుర్మ సంఘంలో ఐక్యత ఉంది, బలోపేతం చేశాము. ఇప్పుడు ఉన్నటువంటి గౌరవ అధ్యక్షులు గారు నారాయణఖేడ్ తాలూకా అధ్యక్షులు ప్రభాకర్ కుర్మ గారి సారథ్యంలో అనేక కార్యక్రమాలు చేసినాం. ఏదైనా గుడికాడ కార్యక్రమం ఉందంటే అతనికి అధ్యక్షులు గారికి తోచిన విధంగా ఇవ్వడం జరిగింది. గతంలో యువత చేసినాం చేసినాం అంటారు, నేను కూడా యువతలో వర్క్ చేసినాను, మాకు కూడా తెలుసు. కూర్చోవడానికి రూములు లేకుండే మేము చెట్ల కింద కూర్చుంటుంటిమి. దొడ్డి కొమరయ్య విగ్రహం ఆవిష్కరణ టైంలో కూడా ప్రభాకర్ కుర్మ గారికి సంప్రదిస్తే సార్ గారు ఒకటే మాట చెప్పారు, గాయత్రి స్కూల్ ఉన్నది, మీరు వాడుకోండి, మీరు ఏం కావాలన్నా నేను మద్దతు చేస్తా అన్నారు. దొడ్డి కొమరయ్య ప్రోగ్రాం మేము చేసినామని యువత అనుకుంటే అది పొరపాటు. ఖచ్చితంగా ఆ రోజు కూడా యువతకి అండగా నిలబడ్డది సంజయ్ యాదవ్ నిలబడ్డారు, ప్రభాకర్ సార్ నిలబడ్డాడు, పండ్ర యాదవ్ నిలబడ్డారు, మళ్ళీ తర్వాత మల్శెట్టి యాదవ్ నిలబడ్డారు. అందరు నిలబడితేనే ఆ రోజు కుర్మ సంఘంలో ఆధ్వర్యంలో సక్సెస్ అయింది తప్ప నేను లీడర్ని, నేను చెప్తే నా వెనక 100 మంది ఉన్నారంటే పొరపాటు. ఎవరు వెనక ఎవరు ఉండరు, న్యాయానికంటే కుర్మలు ముందుంటారు. కాబట్టి మన కుర్మలకి విభజించి పాలించాలనే నినాదంతో ఈరోజు ఈ మన రాష్ట్ర అధ్యక్షులు గారు యజ్ఞమల్లేశం కానీ మన అదేవిధంగా పుష్ప నగేష్ గారి కుట్రలు పన్నుతున్నారు. నారాయణఖేడ్ అంటేనే కుర్మ యువత, కుర్మ యువత అంటే నారాయణఖేడ్ అనే విధంగా చేసిరు. కానీ ఈరోజు అదే యువతను పాముగా వదులుకొని ఆ విషం నింపి పిల్లలకి వాళ్ళకు చెడుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్న పుష్ప నగేష్ గారు ఖబర్దార్ అని చెప్తున్నాం. మా నారాయణఖేడ్లో ఖచ్చితంగా మా పెద్దల సహకారంతో మేమందరం పనిచేస్తున్నాం. ఏ ఆపద వచ్చినా, ఏ రాత్రి అర్ధమరాత్రి ఆపద వచ్చినా మాకు ఎలాంటి పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఏది కానీ ఏదున్నా మా పెద్ద మనుషుల అండదండలు ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళ సారథ్యంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదో విషం నింపి పక్కతో పట్టించి నీ రాజకీయ పబ్బం కట్టుకోవడానికి నీ కార్పొరేటర్ కాపాడుకోవడానికి నా వెనక నా కుల బాంధవులు ఉన్నారు చెప్పడమే తప్ప, నువ్వు ఏనాడు ఏ కుర్మలకి ఏం చేసినావు ఒక్కసారి నువ్వు బయట పెట్టి చెప్పు. నేను ముక్కు నేలకు రాస్తా. పలానా కుర్మలకి నేను ఆదుకున్నా, పలానా గొర్రెలు చచ్చిపోతే వాళ్ళ గొర్రెలు ఇప్పించినా, లేదు వాళ్ళకి ఇండ్లు కట్టించినా, నేను జిల్లా అధ్యక్షునిగా 15 ఏళ్ళు చేసిన, 15 సంవత్సరాలు నువ్వు చేసినావు, ఓలా ఏ జాగీర్ అని చేసినావు, మరి వేరేళ్ళకి ఇయ్యనుంటివి. ఈ రోజు నీ స్వార్థం కొరకు మళ్ళీ అతనికి బలి చేస్తున్నావు. ఎవరిని? ఇప్పుడు కొత్తగా చేసుకున్న అధ్యక్షునికి. అతన్ని డమ్మీగా పెట్టుకొని నువ్వు ఇంటికి పిల్లలను పిలిపించుకొని దొంగచాటున నువ్వు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ అధ్యక్ష పదవి ఏ విధంగా ఇస్తావు? నీకు ఏం రైట్స్ ఉన్నాయని ఇచ్చినావు? అది నువ్వు చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే, ఈ పిల్లలకు, మా పిల్లలే వాళ్ళు కూడా చిన్న పిల్లలు, వాళ్ళకి ఏం తెలియదు, ఒక చెంప కొడితే నీళ్ళు, ఒక చెంప కొడితే పాలు. కాబట్టి వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకొని పెద్ద ఎత్తున మనం ప్రోగ్రామ్ చేద్దామండి. ఇయ్యడానికి వాళ్ళెవరు, తీసుకోవడానికి మనం ఎవరు? మన కాన్స్టిట్యున్సీలో 35,000 నుంచి 40,000 ఓట్ బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంకుని చిచ్చు పెట్టి ఈరోజు రాజకీయంగా బతకాలనుకోవడం అది మంచి పద్ధతి కాదు. ఏ పార్టీలో రేపు పొద్దున ఎలక్షన్ వస్తే ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీలో పనిచేయడానికి కుర్మలు పోని, కానీ కుర్మ సంఘానికి ఆపద వచ్చిందంటే అందరూ ఒకటే చెట్టు కింద రావాలి. అది మన కుర్మ సంఘం ఐక్యత నారాయణఖేడ్. దాన్ని కాపాడాల్సింది పోయి ఆ ఐక్యతను దెబ్బతీయాలనే కుట్రపూరితంగా ఈ రోజు నేను కాంగ్రెస్ పార్టీకి పోయినా, నా రాష్ట్ర అధ్యక్ష పదవి పోతుంది అని చెప్పి ఈ రోజు గట్టిగా ఉన్నటువంటి మా నారాయణఖేడ్ కుర్మ సంఘం పైన మీరు ఫోకస్ పెట్టడం కరెక్ట్ కాదు. ఇందాక మా కాళీరాజు గారు చెప్పినట్టు మేము భరిస్తే నారాయణఖేడ్లో చాలా మటుకు భరిస్తాం, తెగిస్తే డోలు దెబ్బ కాదు, గొర్రె చర్మం చీరినట్టు చీరేస్తాం. ఎవరన్నా మా నారాయణఖేడ్ కుర్మ సంఘం మీద ప్రభావాలు కానీ ఏదన్నా తప్పు మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు. హెచ్చరిస్తున్నాం జిల్లా నాయకులు, మీరు ఖబర్దార్, మీరు రావాలనుకుంటే మా పెద్ద మనుషుల గారికి అడిగి, మా నారాయణఖేడ్లో ఉన్నటువంటి పెద్ద మనుషులకు అడిగి పిలవండి, మీరు మీటింగ్ పెట్టండి, ప్రతి ఊర్లో వస్తారు, ఓ ఫంక్షన్ హాల్ బుక్ చేద్దామండి, ఆ ఖర్చు మా పెద్ద మనుషులు పెట్టుకుంటారు, మీరు రండి, మీరు పెద్ద మనుషులుగా రండి, మేము స్వాగతిస్తాం. అంతే తప్ప మీరు వచ్చి ఏదో రాజకీయ పబ్బం కడతాము, వీళ్ళని విచ్చలవిడిగా చేస్తాము. రేపు పోయే స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా కుర్మలకు జడ్పీటీసీ కావాలి, ఎంపీపీ కావాలి, మార్కెట్ కమిటీ చైర్మన్లు కావాలి, ఈ దీనికోసం కొట్లాడాలి. అంతే తప్ప కానీ నువ్వేదో ఉద్దారకం చేస్తా నేను గుద్ద కడుగుతా అంటే తప్పది. ఖచ్చితంగా మేము ఐక్యంగా ఉన్నాం, ఐక్యంగానే ఉంటాం. ఏ పార్టీలకు మేము తొత్తులం కాం. ఏ రూలింగ్ పార్టీ అయినా, ఏ పార్టీ అయినా, ఏ ప్రతిపక్షం పార్టీ అయినా అందరికీ సమానంగా పనిచేస్తాం, ప్రతిదీ నిలదీస్తాం. మాకు మా ఐక్యత ముఖ్యం. మా ఐక్యతను దెబ్బతీసినాడు ఖచ్చితంగా ఒక దొడ్డి కొమరయ్య స్ఫూర్తితోటి ముందుకు వస్తామని తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.